హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఉగాది సందర్భంగా అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చిందండి మన ఏపీ ప్రభుత్వం. ఏంటంటే ఉగాది కానుకగా రేషన్లో ఈ పది రకాల సరుకులు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి వివరాలకు వెళ్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా మరి ఏపీ ప్రభుత్వం తీపి కబుర్ని చెప్పబోతుందండి. ఉగాది సందర్భంగా ఉగాది పండుగ కానుక ఆ రేషన్ ద్వారా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులకి అప్లికేషన్స్ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించబోతున్నారండి. దీంతో పాటుగా రేషన్లో మరి ప్రతి మనకి ప పదవ తారీఖు లోపల కొత్తగా రేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాకపోతే మరి మనకి ఈసారి ఉగాది పండుగ సందర్భంగా మరి రేషన్కి పది రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారండి. మరి పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా పండుగని ఎంతో ఆనందోత్సవాల్లో జరుపుకోవాలన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మనకైతే సంక్రాంతికి ఇద్దామని చెప్పి అనుకున్నారండి. కాకపోతే అప్పుడు కుదరలేదు. ఇప్పుడు మరి మనకి మార్చి ముప్పయో తారీఖున మరి మనకి ఉగాది పండుగ, అలాగే రంజాన్ పండుగ మొదటి తారీఖు ఏప్రిల్ ఫస్ట్ తారీఖు వచ్చింది కదండి. రెండు పండుగలకి పురస్కరించుకొని మరి ఈ యొక్క రేషన్లో సరుకులు అయితే ఇద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మనకి రేషన్లో చక్కెర, అలాగే బెల్లము, పచ్చిశనగపప్పు, ఆయిలు, కందిపప్పు, దీంతో పాటుగా గోధుమలు, పిండి వంటలకి కావాల్సిన సరుకులన్నీ కూడా ఇద్దామని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ బెల్లము, ఒక కేజీ ఆయిలు, ఒక కేజీ మినపప్పు, ఒక కేజీ గోధుమ పిండి, ఒక కేజీ చక్కెర, అలాగే దీంతో పాటుగా రైస్ అలాగే ఇస్తారు కాబట్టి అండి రైస్తో పాటు ఇంకా గోధుమలు కూడా ఇవ్వాలని చెప్పి, గోధుమలు రాగులు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దీంతో పాటు ఒక కేజీ పచ్చిశనగపప్పు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ప్రజలందరూ కూడా ఇప్పటికే ఎంతో ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తున్నారనమాట. మనకి ఉగాది, రంజాన్ రెండు పండుగలు పురస్కరించుకుని మరి ఆంధ్రప్రదేశ్ వారికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు ఉగాది కానుక అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి సంక్రాంతికి ఇవ్వవలసింది ఎలాగో వాయిదా పడింది కాబట్టి ఇప్పుడు రెండు పండుగలు కలిసి వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఇద్దామని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. దీనికి ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అనమాట. ఈసారి రేషన్లో మరి మరి ఈ సరుకులన్నీ మీకు ఇవ్వబోతున్నారండి. దీంతో పాటుగా మహిళలకు పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అంటే పద్దెనిమిది సంవత్సరములు దాటి అరవై సంవత్సరం లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా ఆర్థిక భరోసా కింద పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది కదండి. ఆ పథకాన్ని కూడా మరి మనకి ఈ ఉగాది నుంచే ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇదండి వాటి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.